ఎవ్రీవన్, నేనైతే మీకు చూపిస్తున్నాను వయ్యేరు. వయ్యేరు అంటే ఎర్ర కాలువ అంటారు కదా, అది అసలు చాలా అంటే చాలా దారుణం. మా ఆయన గారు వస్తున్నారు చూడండి, నన్ను ఈ వర్షంలో మీకు వీడియో తీసి చూపిద్దామని నో పర్మిషన్ అని చెప్పేసి అక్కడ ఒక పోలీస్ ఉండే ఇక్కడ ఇలా కర్రలు పెట్టారు. నేను జస్ట్ చిన్న వీడియో తీసుకుంటాను, ఇలా కర్ణాటక నుండి వచ్చానంటే పర్మిషన్ ఇచ్చారు. ఇలా టేబుల్ మీద కూడా వచ్చేయడానికి రెడీగా ఉంది. కొంతమంది ఇక్కడికి తెలిసిన వాళ్ళ మట్టుకి వచ్చి వీడియోస్ అయితే తీసుకుంటున్నారు. చాలా అంటే చాలా దారుణం. ఇళ్ళు అయితే చూడండి ఎంత దారుణంగా అసలు మునిగిపోయి ఇళ్ళు సామానం కూడా తీసుకోలేకుండా ఇళ్లలో మంచాలు బీరువాలు అన్నీ తేలిపోయాయి. ఇగో చూసారా ఎలా ఒకళ్ళది ఎవరిదో దోమలు తెరండి, అది కొంచెం సహా కొట్టుకొచ్చేస్తుంది. చెట్లు చూసారా, పెద్ద పెద్ద చెట్లు, తాటి చెట్లు, బల్లలు, బీరువాలు, అసలు ఒక దారుణమైన సిచ్యువేషన్ ఇక్కడ. ఇంతలా వస్తుందని నేను కూడా ఎప్పుడు చూడలేదు. ఒక సిక్స్టీన్ పదహారు సంవత్సరాల క్రితం నేను ఒకసారి ఎప్పుడో ఆంధ్ర వస్తే సంథింగ్ చూసాను. అప్పుడు చిన్నన్న వాళ్ళు చేలు అవన్నీ కొట్టుకుపోవడం. మళ్ళీ ఇన్ని సంవత్సరాల తర్వాత ఇక్కడికి వచ్చాను. చూసారా చెట్టు, పెద్ద చెట్టు అండి. ఆ చెట్టు పళంగా మనకి కొట్టుకుపోతాం చూసి నేను ఆశ్చర్యపోయాను అనమాట. అది చెట్టు చూసారా ఎలా కొట్టుకుపోతుందో, అసలు చాలా అంటే చాలా దారుణం. అందరు ఇక్కడ కొంచెం బాధపడే వాళ్ళు బాధపడుతున్నారు. ఫోటోలు, వీడియోలు ఇవన్నీ లాక్లు అనమాట. లాక్లు ఎత్తేసారు, అన్ని ఫైనల్ స్టేజ్లో ఉండే. చాలా బాధ కదా. కాకపోతే పొలాలు, ఇళ్ళు అన్నీ మునిగిపోయి వరి పంట అంతా కొట్టుకొచ్చేస్తున్నాయి. చూసారా ఎంత ఫుల్గా వెళ్ళిపోతుందో, పైన స్టేజ్ మీద దాకా వచ్చేసింది అనమాట. లాస్ట్ స్టేజ్లో ఉంది. ఎవరు ఇవి గేట్లు అనేది ఎక్కకూడదు అని అంటున్నారు, అందువల్ల నేను ఎక్కి చూపించలేకపోతున్నాను. పర్మిషన్ అయితే లేదు. మీకు కూడా చూపిద్దాం. అందరూ మన కర్ణాటకలో వర్షాలు లేక భూములు ఎండిపోతున్నాయి అండ్ ఆంధ్రాలో వర్షాలు ఎక్కువ ఇలా కొట్టుకుపోతున్నాయి అనమాట. ఈ అన్న వాళ్ళు కూడా గొడుగేసుకుని వచ్చి మరీ చూస్తున్నారు. నేను ఇదే ఫస్ట్ టైం చూస్తున్నాను ఆంధ్రాలో ఇలా ఇంత వర్షపాతం పడ్డం అదిని. అక్కడ గేట్లు లాక్ చేసేసారు చూడండి, నేను మీకు జూమ్ చేసి చూపిస్తాను. గేట్లు అది లాక్ చేసేసారు. అక్కడ చాలా మంది వెయిట్ చేస్తున్నారు చూడడం కోసం. ఇదిగో చెట్లు, పాదులు అన్నీ కొట్టుకొచ్చేస్తున్నాయి దారుణంగా. ఒక పెద్ద పెద్ద చెట్లే మునిగిపోయినాయి అంటే చూడండి ఎంత దారుణమో. కనిపిస్తుందా మీకు? ఒక చెట్టు పై దాకా మనం వర్షం వచ్చేసిందంటే వర్షానికి ఆ చెట్టు నేల మీద ఆనినట్టు నీళ్ళల్లో ఆనింది అంటే ఎంత దారుణమో మీకు తెలుస్తుంది కదా. ఇదిగో తాటి చెట్టే మునిగిపోయింది, ఎంత పెద్దది కదా అసలు, ఎంత దారుణంగా ఉందో సిచ్యువేషన్ అయితే. ఫుల్ మేము వచ్చి టూ డేస్ అవుతుంది. టూ డేస్ నుండి వర్షం కురవడమే కురవడం, బయటికి రావడానికి కూడా లేదు. బట్ నేనైతే మీకు చూపించడం కోసం తీసుకెళ్ళమంటే ఇంత వర్షంలో కూడా తీసుకొచ్చారు. ఇక్కడ కొంతమంది పర్మిషన్ తీసుకొని ఇలా కోట్లు వేసుకుని వస్తున్నారు.
ఇదిగోండి అక్కడ గేట్ దగ్గర చాలా మంది ఫుల్గా ఉన్నారు, ఆఫ్ చేసేసారు, అన్ని గేట్లు ఎత్తేసారు. ఇది ఎక్కడ అని అనుకుంటున్నారా? సూర్యారావుపాలెం దగ్గరలో ఉండే దువ్వ. దువ్వలో మనమైతే కాలువ గేటు దగ్గరికి వచ్చాము. దువ్వ మా మావయ్య గారి స్వస్థలం. అవి జాలర్లు వాడే వలలు అంటండి, అవి కూడా చాలా వరకు మునిగిపోయాయంట, కొన్ని మాత్రం మిగిలాయి. ఇళ్ళు అయితే ఇంకా నాశనం అయిపోయాయి. ఎన్ని మంది జీవితాలు రోడ్డు మీద పడిపోయాయో చెప్పొద్దు. చూసారా ఎంత దారుణం అంటే, చిన్న చిన్న ఫ్యామిలీస్ అండి. ఇంట్లో చూసారా సామాను అనేది లేకుండా వెళ్ళిపోతున్నాయి. చాలా బాధాకరం. బట్ మీకు చూపించాలని నేను చాలా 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 కష్టపడి ఈ వీడియో అయితే షూట్ చేస్తున్నాను. దయచేసి ఒక మంచి లైక్ అనేది ఇవ్వండి. ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. ఫ్యామిలీస్ అన్నీ కూడా చాలా బాధ అండి ఇలా. ఇవన్నీ కాలువ దట్లు స్థలాలు కదా అని చెప్పేసి ఇక్కడ వేసుకున్నారు ఇల్లు. అవే ఇప్పుడు వీళ్ళకి ముప్పు తెచ్చి పెట్టాయి అన్నమాట పాపం. ఏదైనా ఎవరైనా సాయం చేయగలరు కానీ ఈ వరుణుడిని అయితే ఆపలేం కదా వర్షాకాలంలో. ఈ పక్కన వేసుకున్న పైన వేసుకున్న ఇళ్ళు అయితే కొంచెం బెటరు, కింద వైపు వేసుకున్న మొత్తం మునిగిపోయాయి. దారిలో ఇళ్లలో ఇదిగో చూడండి అంత దారుణంగా ఉంది. ఓకే, మీకు ఈ వీడియో ఏమన్నా మేబీ నచ్చిందా అని అడగలేము, ఎందుకంటే ఈ పరిస్థితి చూసినప్పుడు. బట్ నచ్చినట్లయితే ఒక లైక్ ఇచ్చేసేయండి. Thank you so much. Bye bye.